హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు కిట్టీ పార్టీ ఉంది, ఫైనల్ కిట్టి. ఈరోజు కిట్టీకి అయితే వెళ్తున్నా. కిట్టీలో ఇంకా ఏమేం చేసినామో, ఇంకా వంటలు ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి వెజ్జే ఉంటుంది, నాన్ వెజ్ అయితే ఉండదు. ఇంకా ఏమేమి చేసినామో అన్ని వీడియో పెడతా, ఇదే వీడియోలో కంటిన్యూ చేస్తా చూడండి. ఇంకా ఇది లాస్ట్ కిట్టి ఇంకా అయిపోయింది. ఇంకా కొత్త కిట్టి అయితే స్టార్ట్ చేయాలి. ఈసారి అయితే ఫై లాస్ట్లో విజయ్కి వెళ్ళింది. మా ఫ్రెండ్స్ ఆల్మోస్ట్ అందరికీ మా ఫ్రెండ్స్ తెలిసే ఉంటారు, ఎందుకంటే నేను వీడియోలలో పెడుతుంటా కదా. మా ఫ్రెండ్స్ అయితే ఈ మేమైతే ఈ కిట్టి మొత్తం ఈ సెవెన్ మంత్స్ ఈ ఎయిట్ మంత్స్ అయితే మొత్తం మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లోనే పెట్టేసినాం. ఇంకా ఎందుకంటే కొన్ని కారణాల వల్ల ఇంకా అందరింటికి ఇంకా అక్కడనే పెట్టేసుకున్నాం, తన దగ్గరనే పెట్టేసుకున్నాము. తను ఇంకా మమ్మల్ని ఎయిట్ ఎయిట్ మంత్స్ భరించిందంటే మమ్మలను, తనకు ఓపిక చాలా ఉన్నట్టే కదా. ఇంకా ఇంకా తన పేరైతే రాధిక. ఇంకా వీడియోలో చూస్తూనే ఉంటారు కదా మా ఫ్రెండ్స్ని అయితే. ఇంకా చూడండి, ఇంకా ఏమేమి గేమ్స్ ఏమేమి ఫుడ్ ఉందో చూడండి. నా వీడియో ఎవరు ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా కొత్త కిట్టి అయితే మళ్ళీ స్టార్ట్ చేస్తాము, సేమ్ కంటిన్యూ చేసేస్తాము. ఈ కిట్టి అయితే ఫైనల్గా అయిపోయింది, మళ్ళీ కొత్తది అయితే స్టార్ట్ చేసేస్తాం. ఈసారి అయితే టెన్ మెంబర్స్. ఇంకా మీరు ఎవరన్నా కిట్టి పెట్టుకుంటే మీరు ఏమేమి గేమ్స్ పెట్టుకుంటారో కామెంట్ చేయండి. ఇంకా నాకు.
ఈరోజు మా కిట్టి పార్టీలో కమ్మనైన ఎమ్మి ఎమ్మి వంటలు చూస్తారా? వచ్చేయండి వచ్చేయండి. ఇంకా తననే రాధిక అంటే తననే మేము ఎయిట్ మంత్స్ తన వాళ్ళ ఇంట్లోనే పెట్టుకున్నాం కిట్టి. ఇంకా మమ్మల్ని అయితే ఎనిమిది నెలలు భరించిందంటే తనకు ఓపిక చాలా ఎక్కువే. ఇంకా మా ప్రెసిడెంట్ గారు కూడా తననే. ఇంకా అబ్బా ఎమ్మి ఎమ్మి పులిహోర చూడండి. పులిహోర శ్రావణమాసం కాబట్టి నాన్ వెజ్ కాకుండా వెజ్ పెట్టుకున్నాం మేము. పులిహోర, ఇంకా మినప వడలు, పుదీనా రైస్, వేడివేడి పుదీనా రైస్, టమాటా చట్నీ, టమాటా పప్పు, టమాటా రసం, ఇంకా కోడి కానీ కోడి పకోడీ, బెల్లం జిలేబీ. ఎందుకంటే ఇప్పుడు షుగర్ ఎవరు తింటలేరు కాబట్టి బెల్లం జిలేబీ. ఇంకా మా వంటలన్నీ ఎలా ఉన్నాయి? అద్భుతంగా ఉన్నాయా? ఇంకా వడియాలు కూడా, వడియాలు, వైట్ రైస్, ఇంకా రైతా అన్నీ ఉన్నాయి. ఇంకా అవైతే చూపించలేదు మీకు, అన్నీ ఉన్నాయి అక్కడే. ఇంకా మా వంటలు ఎలా ఉన్నాయో కామెంట్ మాత్రం చేయండి.
సిక్స్. ఓ ఐదే అయినాయి అమ్మా, అందులో ఐదే అయినాయి.
పెద్ద పెసరు ఉంటే మాత్రం రెండు కిందలు ఎక్కేస్తావా?
ఇట్లా అయిపోతుందండి ఇది, అదే ఎగిరిపోతుంది.
పడలే, పడ్డది పడ్డది పడ్డదా?
మళ్ళీ
ఎగిరిపోయింది.
ఎన్ని పడ్డాయి?
ఆరు నాలుగు పది.
మూడు.
నాది అయిపోయింది గేము. నా నా తొమ్మిది, ఇప్పుడు పది వేసేసింది ఆల్రెడీ. మూడమ్మా.
మూడు.
పదమూడు.
సిక్స్.
పద్నాలుగు.
Time up.
అయిపోయింది.
అయిపోయిందా?